శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతావు బిడ్డ. రెండు నిమిషాలు ఉండి మూడో నిమిషంలోనే నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. చూడమ్మా, ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. నీ కన్నీళ్ళు తుడుచుకో. అయిన వాళ్ళే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికి బంధాలుగా మారిపోతున్నాయి. వాటి గురించి నీకు తెలుసు కదా. అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకు వాళ్ళతోనే మసులుకోవాలి. నువ్వు జాగ్రత్తగా ఏ విధంగా ప్రవర్తించాలో అంటే ఎక్కువగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దు బిడ్డ. ఎవరిని కూడా మోసం చేయవద్దు. ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను కదా, నువ్వు నా మాటలను పెడచెవిన పెట్టావు. అలాగే ఇప్పుడు కూడా బాబా ఎప్పుడు కూడా ఇలాగే చెప్తూ ఉంటారు. అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏది కూడా తీరలేదు. అసలు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాను కానీ సమస్య నుంచి ఎలా బయటపడివేయాలి అనేటటువంటి ఆలోచన విధానాన్ని కూడా నాకు ఇవ్వడం లేదని అనుకుంటున్నావే తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది, ఇంకా జరుగుతుంది, వీటి గురించి ఎప్పుడైనా సరే ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మావు. అలాగే వారి బంధం దూరమైందని ఎప్పుడు కూడా బాధపడుతూ నువ్వు చింతిస్తూ ఎప్పుడు కూడా కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉంటున్నావు. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్పాను. కుమిలిపోతూ ఉన్నావు. ఇంకా బాధపడవలసినటువంటి రోజు ఎప్పుడు వస్తుంది? అలాగే వారిని నమ్మితే పూర్తిగా ముగిసిపోతుందమ్మా. అందుకే ఎవరినైనా కూడా జరిగిపో అంటే ఏదైనా సరే జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు గతం గురించి ఆలోచించవద్దు. అలాగే దూరమైనటువంటి బంధం గురించి అస్సలు దిగులు పడద్దు బిడ్డ.
నువ్వు ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఎప్పుడు కూడా నీకు రావాల్సిన సమయం నువ్వు వచ్చిన తర్వాత, నువ్వు పొందాల్సినటువంటి జీవితం పొందిన తర్వాత, అంటే ఏదైతే కళ్ళ కన్నావో దాని జీవితం పొందిన తర్వాత ఎవరైతే నిన్ను దూరం చేసుకున్నారో వాళ్ళే నీ ముందుకు వచ్చి ముంగిట నిలుస్తారని ఎప్పుడూ మర్చిపోవద్దు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈరోజు మంచిగా ఉన్నవాళ్ళు రేపు వ్యతిరేకంగా ఉండవచ్చు. రేపు వ్యతిరేకంగా ఉన్నవారికి ఇంకొక మర్నాడు మంచిగా ఉండొచ్చు. కాలం అనేది ఒకేలా ఉండదు కానీ చెప్తున్నాను కదా బిడ్డ. నువ్వు వాటి గురించి అంటే ఎక్కువగా ఆలోచించవద్దు. ఎవరిని కూడా నమ్మి నీ యొక్క రహస్యాలను చెప్పుకోవద్దు. మరొకరి బాధను నీ నెత్తిన వేసుకోవద్దు. జాగ్రత్తగా నీ లక్ష్యాన్ని చేరుకునేటువంటి సమయం అనేది వచ్చింది కాబట్టి, ఇది జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కాబట్టి నువ్వు ఎక్కువగా ఆలోచనలు పెట్టుకుని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే ఇక నువ్వు బాధలకి గురి అవ్వడం అస్సలు ఇష్టం లేదు తల్లి. అందుకే నిన్ను మరీ మరీ ఇన్నిసార్లు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు బిడ్డ, జాగ్రత్తగా ఉండు బిడ్డ అని నీ వెనకే చెప్తున్నాను. ఏదో ఒక సందేశ రూపంలో కానీ, ఏదో ఒక మనిషి రూపంలో కానీ, ఏదో ఒక సంఘటన రూపంలో కానీ నేను ఎప్పుడు కూడా నీ వెంటే చెప్తూనే ఉంటానమ్మా. అమ్మా ఇటువైపు వెళ్ళొద్దు, బిడ్డ అటువైపు వెళ్ళొద్దు, ఇలా చేయొద్దు, అక్కడికి వెళితే ప్రమాదం, ఇలా ఉండు, అలా ఉండు అని నీకు ఎన్నో రకాలుగా ఎన్నో రూపాల్లో వచ్చి నీకు చెప్తూనే ఉంటాను. అది నువ్వు గమనిస్తూ ఉండాలి. ఆ తర్వాత అయ్యో అక్కడికి వెళ్ళ వెళ్ళలేదు, వీరు చెప్పారిలా, వెళ్లకుండా ఉంటే సరిపోయి అంటే వెళ్లకుండా ఉంటేనే మంచిదయ్యింది అని నీకు నువ్వే అనుకుంటావు. అలా చేసింది ఎవరు చెప్పు బిడ్డా? నీ బాబానే కదా. ఆ రూపంలో వచ్చి నీకు ఆలోచన కలిగించేది నేనే కదా. అది నువ్వు గుర్తించు, గమనించు. ఎవరు ఎలాంటి వారో అని నువ్వు మోసపోతున్నావు. నేను ఎన్ని చెప్పినా సరే నువ్వు ఒకరు మంచిగా నీ ముందుకు వచ్చి పొగుడుతూ మంచిగా మాట్లాడుతూ ఉంటే నేను ఏదో ఒక రూపంలో వచ్చి వారు మంచివారు కాదు, చెడ్డవారు, దూరంగా ఉండు అని సందేశ రూపంలో కానీ, మాటల రూపంలో కానీ, మనిషి రూపంలో కానీ వచ్చి చెప్తే నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదమ్మా కొన్నిసార్లు. అందుకే నీపైన ఒక్కొక్కసారి నాకు కోపంగా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే ఏదైనా ఒక సందేశం చెప్పినా, ఏదైనా సరే ఏదో ఒక రూపంలో చెప్పినా సరే ఒక్కసారి ఆలోచించు, నిజమా కాదని ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకో. అందుకే దేనికి కూడా తొందరపడద్దు. దేనికి కూడా అస్సలు నిర్ణయాన్ని తీసుకోవడానికి ఎప్పుడు కూడా గాబరాగా ఉండొద్దమ్మా. ఆచితూచి నిదానంగా నీ జీవితానికి ఏది మంచి జరుగుతుందో, నీ కుటుంబానికి ఏది మంచి జరుగుతుందో, నీ బిడ్డలు ఎప్పుడు ఎలా సంతోషంగా ఉంటారో అన్నీ కూడా ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. అలా ఆలోచించినాకే నిర్ణయం తీసుకో. నీ బిడ్డలకి ఎప్పుడు కూడా విలాసాలకి అస్సలు నువ్వు అలవాటు చేయొద్దు. వారికి కష్టం, నష్టం, బాధ, బాధ్యత అన్నీ కూడా తెలిసేలా చెయ్యు. అదే నువ్వు ఇచ్చినటువంటి సంస్కారం బిడ్డ.
నువ్వు సంస్కారం ఇస్తే వారు ఎంత డబ్బు ఇచ్చినా సరే ఉన్నంతలో సంతోషంగా ఉంటారు. అదే సంస్కారం నువ్వు వారికి ఇవ్వలేకపోతే నువ్వు కోట్లు కూడబెట్టినా సరే వారు అది నిలుపుకోలేరు బిడ్డ. నిన్ను కూడా మర్యాద ఇవ్వలేరు, నిన్ను బాగా చూసుకోలేరు. కాబట్టి ఎప్పుడు కూడా వారికి కష్టం, సుఖం, బాధ, బాధ్యత అన్నీ కూడా తెలిసేలే పెంచు. అప్పుడే నీ జీవితం ఇంకా ఇంకా ఆనందమయంగా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.